మేము ముగ్గురు కొడుకులు, మా అమ్మ నాన్న పడుకునే వాళ్ళం. ఆ ఇల్లులో వర్షం వస్తే కప్పలు ప్లస్ పాములు అన్ని ఇంట్లోకి దూరేవి మాకే.
Dice que antes él tenía una cabaña, ellos vivían muy malos y tenían muchos problemas. Venían serpientes, estas cosas. Cuando llueve, mojaban todos en la casa.
ఆ సమయంలో అప్పుడు ఆర్డిటి సంస్థ గుర్తించి మా గ్రామానికి వచ్చి 56 ఇచ్చిన సమయంలో మా అన్న పేరు లోకేష్, మా వదిన పేరు కవిత, లలితమ్మ, వాళ్ళిద్దరికి ఒక ఇల్లు ఇచ్చి ఆ ఇంట్లో మేమందరం మళ్ళీ నివాసం చేసినాం.
Luego la fundación, primero la fundación ha construido una casa a su hermano y en esta casa toda la familia vive.
తర్వాత మళ్ళీ ఇప్పుడు మన సంస్థ మళ్ళీ ఈ గ్రామంలో పేద ప్రజలు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారని మళ్ళీ గుర్తించి మరోసారి మళ్ళీ 42 ఇచ్చి దాంట్లో నా పేరు కైలాస్, నా భార్య పేరు కవిత, మళ్ళీ మాకు ఇల్లు ఇవ్వడం జరిగింది. మేము చాలా సంతోషంగా ఉన్నాం ఆ ఇల్లు ఇచ్చిన దానికి.
Esta vez la fundación ha construido 42 casas, ¿no? Gracias, dice gracias a la fundación porque él también tiene una casa ahora.
ఇంత మేలు చేసిన మన ఫాదర్ సార్ కుటుంబానికి మరియు స్పెయిన్ నుంచి విచ్చేసిన మన స్పానిష్ మిత్ర బృందానికి మేము జీవితాంతం రుణపడి ఉంటామని తెలుపుకుంటున్నాం.
Dice que gracias a la familia de Vicente Ferrer y a los españoles, a vosotros.
మేము బ్రతికినన్ని దినములు ఈ రుణం తీర్చుకోలేము. మేము ఒకటే ఆశిస్తున్నాము, ఈ స్పానిష్ బృందాన్ని మరియు మన ఫాదర్ సార్ కుటుంబాన్ని దేవుడు చల్లగా చూడాలని మేము ఆశిస్తున్నాం.
No olvidamos vuestra ayuda. Siempre acordamos. Gracias.
ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నా
అలాగే స్పెయిన్ దేశం నుంచి వచ్చి మాకు ఇండ్లు ఇచ్చిన దాతలకు, ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలకు, అలాగే ఇక్కడికి వచ్చిన అన్నలకు, అక్కలకు నా హృదయపూర్వక నమస్కారములు.
Bueno, ella quiere decir namaste a todos que están aquí sentados, que están sentados en el escenario.
నా పేరు సుహాసిని. పిల్లలు.
Tiene tres niños.
ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె.
Dos niños y una niña.
ఒక అబ్బాయి థర్డ్ క్లాస్ చదువుతా ఉన్నాడు.
Un niño está en tercer curso.
ఒక చిన్న అబ్బాయి ఫస్ట్ క్లాస్ చదువుతా ఉన్నాడు.
Un niño primer curso.
ఒక అమ్మాయి అంగన్వాడీ స్కూల్ పోతా ఉంది.
La niña está Estudiando en la escuela primaria.
ఈ ఇండ్లు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
Ella dice que está muy, muy feliz para tener la casa.
మా కుటుంబం చాలా పెద్దది. మా కుటుంబంలో పండుకోవడానికైనా కానీ, ఫంక్షన్లకు వచ్చినప్పుడు, పండుగలకు వచ్చినప్పుడు చాలామంది వచ్చేవాళ్ళు. చాలా ఇబ్బందిగా ఉండేది. కానీ మా పరిస్థితిని అర్థం చేసుకొని ఈ స్పెయిన్ దేశం వాళ్ళు మాకు ఇల్లునిచ్చారు.
మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారమ్మా?
చాలా మంది ఉన్నాం సార్.
ఎంతమంది? చాలా మంది. Dice que en su casa más o menos hay 10 personas. Gracias ahora ella ha tenido una casa en su nombre.
మేము ఇండ్లు కట్టించుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాము. చిన్న పిల్లలు పట్టుకొని అలానే ఇండ్లు కంప్లీట్ చేసుకున్నాము.
Bueno, en la construcción han trabajado mucho.
మాకు పుట్టింటి వాళ్ళు ఏమీ లేదు, కానీ ఈ స్పెయిన్ దేశ వాళ్ళు మాకు ఇల్లు ఇచ్చారు. అందుకు thanks.
Dice que de parte de mujeres, ella quiere decir una palabra. Dice que sus madres no han dado nada, pero gracias a vosotros, porque con vuestra ayuda, ella tiene una casa.
మాకంటూ ఓ గౌరవం ఉందంటే ఇల్లు ఆడవాళ్ళ పేరు మీద వచ్చినందుకు అది ఇంకా చాలా సంతోషంగా ఉంది.
Está muy feliz porque tiene una casa en su nombre.
ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thanks. Thank you for so much.
Thank you for so much.
ఎర్నాస్తో మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Ernesto habla un poquito.
Namaste.
Namaste.
Estamos muy contentos de estar en el pueblo de Sidaragata.
Sidaragata.
Y agradecerles el recibimiento que hemos tenido.
ఏమంటున్నాడంటే ఆయన ఇక్కడ వచ్చిన దానికి వీళ్ళ తరపున అందరూ చెప్తాను, చాలా సంతోషంగా ఉంది. దాని తర్వాత మీరు రిసీవ్ చేసుకున్నారు కదా, దానికి మీకు ధన్యవాదాలు అని చెప్తున్నాడు.
Estamos muy felices de inaugurar y de poder inaugurar estos nuevos hogares
మళ్ళా మీ కొంతమంది గృహాల్ని ఇనాగ్రేషన్ చేసినారు కదా, దానికి కూడా చాలా సంతోషంగా ఉంది.
En los cuales pueden, pues, continuar una vida más digna y poder seguir progresando y mejorando su salud y sus familias.
దాని తర్వాత ఈ కొత్త ఇంట్లో మీరు చాలా బాగా ఆరోగ్యంగా, క్షేమంగా, బాగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం అన్నమాట.
Desearles lo mejor y, bueno, que tengan una vida feliz.
బాగా సంతోషంగా ఉండండి, సరేనా?
Gracias.
Gracias, ధన్యవాదాలు.
ఆమె పేరు ఎల్విరా.
Es la cuarta vez que estoy en su país.
ఇక్కడ మన దేశానికి నాలుగో తూరు అనమాట ఆమె వచ్చింది.
Espero volver otras tantas más.
మరి భవిష్యత్తులో వస్తే రావచ్చు.
Porque me siento muy feliz aquí, con lo que la Fundación Vicente Ferrer está haciendo, y me siento súper orgullosa de compartir.
దాని తర్వాత ఏమంటుందంటే ఆయమ్మ చాలా గర్వపడుతుంది అనమాట వీటికి రావడానికి, ఎందుకంటే సంస్థ చేసే కార్యక్రమాలు చాలా బాగున్నాయి, అందుకు చాలా గర్వపడుతుంది ఆయమ్మ. అందుకే ఆయమ్మ రావడానికి కారణం.
Por tanto, solo me queda decirles que enhorabuena.
మీకు అందరికీ congratulations.
Enhorabuena a las mujeres. Se puede conseguir todo lo que quieran, se puede conseguir con trabajo y esfuerzo. Arriba.
దాని తర్వాత మహిళలందరికీ చాలా ప్రోత్సహిస్తాను అనమాట. అందుకే కంగ్రాచులేషన్ చెప్తాను మహిళలందరికీ, ఎందుకంటే మీ పేరు మీద ఇల్లు ఉన్నాయి కదా ఇప్పుడు అంతా, అందుకోసం.
Simplemente enhorabuena, suerte y salud.
అంతా బాగా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుతుంది. దాని తర్వాత గుడ్ లక్ అని చెప్తాంది ఆమె.
Gracias.
ధన్యవాదాలు. Thank you.
Thank you ఉంది.
Dice que este pueblo desde Anantapur 115 kilómetros está.
మరి ఈ రోజు వచ్చిన స్పానిష్ బృందం చూసుకుంటే దాదాపు వేల కిలోమీటర్ల దూరం నుండి వాళ్ళు వచ్చారు.
Dice que los españoles han venido desde hace muchos kilómetros.
మరి ఆ బృందం గురించి నేను ఒక రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను.
Por eso ella quiere dos palabras a vosotros.
ఇక్కడ మన మధ్యలో హువాన్ గారు ఉన్నారు. సారు 10 సంవత్సరాల నుండి కూడా మన సంస్థకు వస్తున్నారు. Manuel Juan.
Dice que en este grupo hay Juan Manuel, viene aquí a la India desde hace 10 años.
అలాగే చాలా మంది మిత్రులు కూడా మన అభివృద్ధిని చూడడానికి ఇక్కడికి చాలా కష్టపడి వస్తూ ఉంటారు.
Y los españoles también vienen para ver la fundación.
మరి వాళ్ళు స్పెయిన్ దేశంలో మన గురించి చెప్పి, మరి ఎంతో కష్టపడి, కొంతమంది పరిగెత్తి, కొంతమంది స్విమ్మింగ్ చేసి, కొంతమంది ఆర్ట్ వేసి, మన పేదరికాన్ని పోగొట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు part time work చేసి మన కోసము మరి డబ్బులు తెచ్చి మనకు సహాయం చేస్తూ ఉన్నారు.
Dice que los españoles en España hacen diferentes trabajos y traen dinero y mandan a la Fundación Vicente Ferrer.
మరి మన కోసం అంత కష్టపడుతున్న వాళ్ళకి మనం ఏమి ఇవ్వగలం చెప్పండి?
ఏమిస్తాం? ఏమేమి? గట్టిగా చప్పట్లు కొట్టండి.
Aplausos para los españoles, porque estáis haciendo un buen cosa.
మరి మనం మన గ్రామం తరఫున ఒక మాట ఇస్తామా సార్ వాళ్ళందరికీ? అది ఏమి అంటే, సార్, ఇన్ని రోజులు పేదరికంతో ఉన్న మేము, మా తరంతోనే పేదరికం వెళ్ళిపోవాలి, మా పిల్లల్ని మేము బాగా చదివించుకోవాలి అని దృఢంగా అనుకున్నాము. మరి ఆ కల నెరవేర్చుకుంటాము అని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం.
Dice que ahora la gente van a hacer un prometo que dan los estudios a sus hijos. చేస్తున్నారు కదా మీరు ప్రామిస్, చదివిస్తామని.
అంతేకాకుండా రెండో మాట ఏమంటే, చిన్న వయసులో ఇక్కడ కర్ణాటక బార్డర్ ఉంది కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ 18 ఇయర్స్ తర్వాతనే పెళ్లి చేయాలంటుంది, సంస్థ కూడా 18 సంవత్సరాల తర్వాతనే పెళ్లి చేయాలంటారు. కానీ మాకు కర్ణాటక దగ్గరగా ఉంది కాబట్టి 15 ఏండ్లు దాటిన వెంటనే 10 నుండి 15 ఏండ్ల లోపల పెళ్లిళ్ళు చేసేస్తున్నారు.
Dice que aquí la gente van a hacer las bodas de sus niños entre 12 y 13. No hay que hacer esto.
చిన్న వయసులోనే పెళ్లిళ్ళు చేయడం వల్ల వాళ్ళకి చదువు లేదు, సంసారం ఏ విధంగా చేయాలో తెలీదు. చాలా మంది డెలివరీ టైంలో చనిపోవడం కూడా జరిగింది.
Dice que algunos están casadas cuando están pequeñas y han sufrido mucho, tenían problemas.
అందుకోసమే సభాముఖంగా మన ఇంట్లో ఏ పిల్లలకు కూడా 18 ఏండ్లు, ఆడపిల్లలకైతే 18 ఏండ్ల, 21, 21 ఇవాళ తర్వాత ఆడపిల్లలకి, 24 సంవత్సరాలు దాటిన తర్వాత మగపిల్లలకి పెళ్లి చేసి వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇస్తామని ఈ రోజు మంచి దినం కాబట్టి మనం ప్రమాణంగా చెప్దామంట వాళ్ళకి.
Ahora hoy hacen un prometer, después de 24 edad de las niñas van a hacer la boda.
చెప్దామా వద్దా? గట్టిగా, గట్టిగా చప్పట్లు కొట్టాలా? మరి మా సంస్థ సిబ్బంది కూడా చాలా కష్టపడి నాణ్యమైన ఇండ్లను కట్టించడం జరిగింది. మరి వాళ్ళందరినీ కూడా ఒకసారి వేదిక మీద పరిచయం చేయాలని కోరుకుంటున్నాను.
Ahora queremos presentar nuestros trabajadores.
Staff అందరూ దగ్గరికి రండి.
Chandrasekhar trabaja como regional engineer, technical, técnico.
అందరికీ నమస్తే. నా పేరు వెంకటేశులు, కనేకల్ ఏరియా టీమ్ లీడర్‌గా పనిచేస్తున్నాను.
Venkatesulu Como encargado de este área.
అందరికీ నమస్తే. నా పేరు వెంకటలక్ష్మి. డి హీరేహాళ్ మండలంలో కమ్యూనిటీ ఆర్గనైజర్‌గా పనిచేస్తున్నాను.
Venkatalakshmi trabaja como organizador de la comunidad.
అందరికీ నమస్తే. నా పేరు ఆదిలక్ష్మి. నేను అవుట్‌రీచ్ వర్కర్‌గా పనిచేస్తున్నాను కనేకల్ ఏరియాలో.
Ella se llama Adilakshmi, trabaja como asistente.
All of you good evening. నా పేరు కృష్ణయ్య. నేను కమ్యూనిటీ ఆర్గనైజర్‌గా పనిచేస్తున్నాను.
Krishnaiah, organizador de la comunidad.
అందరికీ నమస్తే. నా పేరు హనుమంతరాయుడు. నేను కనేకల్ ఏరియాలో కమ్యూనిటీ ఆర్గనైజర్‌గా పనిచేస్తున్నాను.
Hanumanthu trabaja como organizador de la comunidad.
ఇక్కడ అందరికీ నా యొక్క నమస్కారములు తెలియజేస్తున్నాను. నా పేరు నాగరాజు. నేను బుర్నా క్లస్టర్‌లో సీఓగా పనిచేస్తున్నాను. 20 గ్రామాల్లో పనిచేస్తున్నాను. ఈ గ్రామంలో 6 నెలల నుంచి కన్స్ట్రక్షన్ చూసుకుంటూ ఇల్లు కట్టించడం జరిగింది. Thank you అందరికీ.
Trabaja como organizador de la comunidad.
అందరికీ నమస్తే. నా పేరు వెంకట రమేష్. నేను ఇంజనీర్‌గా పనిచేస్తున్నాను.
Venkatesh trabaja como técnico.
అందరికీ నమస్తే. నా పేరు వచ్చి కృష్ణప్ప. నేను M&D project STLగా ఉరవకొండ రీజియన్‌లో పనిచేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ 42 ఇండ్లు కూడా ప్రాజెక్ట్ వర్క్ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా పని చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలు కూడా లబ్ధిదారులు కావచ్చు, హౌసింగ్ కమిటీ కావచ్చు, other community people కూడా కావచ్చు, అందరూ సహకారం అందించి ఇన్ టైంలో నాణ్యవంతమైనటువంటి ఇండ్లు కట్టుకోవడం జరిగింది. నాకు కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
El señor trabaja en los proyectos.
అందరికీ నమస్కారం. నా పేరు గోవింద్ నాయక్. నేను గ్రూప్ ఆర్గనైజర్‌గా పనిచేస్తున్నాను కనేకల్ ఏరియాలో.
Organizador del grupo. ఏది? Él siempre hace los proyectos y mandan a nuestra fundación para tener las casas. Y la gente también ha ayudado mucho a él. Gracias, dice a todos. A todos, porque cuando juntamos hacemos una buena cosa, todos.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాగరాజు తుది పలుకులు పలకవలసిందిగా కోరుచున్నా. Vote of thanks.
అందరికీ నా యొక్క నమస్కారములు. నా పేరు నాగరాజు. ఈరోజు శ్రీధర్ గట్టకి నూతన భవన నిర్మాణ ప్రారంభోత్సవానికి స్పెయిన్ దేశం నుంచి స్పానిష్ మిత్రులకు ఈ శ్రీధరఘట్ట గ్రామ ప్రజల తరపున, ఆర్డిటి సంస్థ సభ్యులు అంటే స్టాఫ్ మెంబర్స్ తరపున ధన్యవాదములు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉరవకొండ రీజనల్ డైరెక్టర్ మేడం అయిన కృష్ణవేణి మేడం గారికి అందరి తరపున, ప్రజల తరపున, మన ఆర్డిటి సంస్థ తరపున ధన్యవాదములు తెలుపుకుంటున్నాం.
మిగతా మా స్టాఫ్ ఆది సార్ అయిన చంద్ర సారు, మరియు ఎయిర్టెల్ సారు, వెంకటేశ్వర సారు, మరియు మిగతా.
Por equipo, por ejemplo, a la gente que han organizado desde hace 3 días adornar sus casas, todo. Y luego el equipo que han organizado estas carpas y luego guirnaldas, comprar, desde hace una semana están participando, entonces está dando las gracias a cada persona. Por última vez, también un aviso a la gente que tiene un banquete, que disfruten después de irnos. La última despedida para nosotros. Despedida de la gente y del equipo de la fundación de este pueblo. Y ahora no olvidéis nada, vuestras cosas. Nosotros vamos al autobús en el mismo lugar donde hemos tenido parada de
దయచేసి వచ్చిన ప్రజలందరికీ.